అలాగే మాచర్ల నియోజకవర్గం ప్రతి జర్నలిస్టు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఐజీ అంటే చాలా బాధ్యతగా పోస్ట్ శ్రీరామూర్తి గారు చెప్పారు. మామూలుగా బాధ్యత ఉన్నా బాధ్యత లేకపోయినా బాధ్యతనే పనిచేస్తాం మనం. ఫస్ట్ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి కూడా నేను మిత్రుల సహకారం అందరితో కలిసి పనిచేస్తాను. చిన్నవాళ్ళు పెద్దలు అందరూ కలిసి పనిచేస్తున్నాం. అందరి సహకారంతో పెద్దలందరూ అందరూ సహకరించబట్టి నాకు ఈ అవకాశం వచ్చింది. జనరల్గా లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం జరిగినప్పుడు నాకు ఎలక్టెడ్గా అంటే అందరి సభ్యుల ఆమోదంతో వచ్చింది నాకు ఫస్ట్ టైం. రెండోసారి నాకు ఇప్పుడు వచ్చిన అవకాశం స్టేట్ కమిటీ సిఫార్సు మీదకు నామినేటెడ్ పోస్ట్ వచ్చింది నాకు. నామినేటెడ్ తరపున వచ్చింది. అంటే రెండోసారి అరుదైన అవకాశం, చాలామందికి రాదు ఇది. డ్రెస్ స్కూల్లో పనిచేసే వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి వస్తుంటాయి. నాకు అనుకోకుండా యాదృచ్ఛికంగా నాకు అవకాశం కలిగింది. ఆ అవకాశంలో నాకు పెద్దలు సహకరించారు. దానివల్ల నేను ఐజు రాగలిగాను. దీని మీద బాధ్యత ఏంటంటే మనందరం మాచర్ల కాన్స్టిట్యున్సీలో అరమరికలు లేకుండా అందరం కలిసి మెలిసి పనిచేద్దామని నా ఉద్దేశం. అలానే మీ అందరూ మీ అందరూ సహకరించాలి. మేము కూడా మీతో కలిసి పనిచేస్తాం. మాచర్ల నియోజకవర్గం మంచి పేరు తీసుకొద్దామని నా వన్స్ అగైన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you thank you.